Hi friends, welcome back to my channel.
Hi friends, welcome back to our channel. Friends, మన tractor ది డైమో అయితే ఖరాబ్ అయిపోయింది. కొత్త డైమో వేయాలని అన్నారు. ఈ డైమో ఇంతకుముందు రెండు మూడు సార్లు వేయించిన, అయినా కానీ నడుస్తలేదు. ఏదో అట్లా సీజన్ వెళ్ళిపోయింది. ఈసారి చూడండి, మొత్తం డ్యామేజ్ అయిపోయింది, చేయించడానికి నడుస్తలేదు. ఫ్రెండ్స్, కొత్త డైమో తీసుకురావడానికి ఇప్పుడే karimnagar వచ్చిన. మా ఫ్రెండ్ చెప్పిండు షాప్ పేరు. నాకు కూడా ఫస్ట్ టైం డైమో కొనుడు, ఇంతవరకు నేను డైమో కొనలేదు. ఫ్రెండ్స్ చూడండి, షాప్ కాడికి వచ్చేసినాం. షాప్ పేరు Metro Auto Electrical Spare Parts. ఇది చాలా బాగుంటుందట ఇందులో స్పేర్ పార్ట్స్. నేను ఫస్ట్ టైం వచ్చిన, నాకు కూడా తెలియదు, మా ఫ్రెండ్ చెప్తేనే వచ్చిన. చూడండి, మన డైమో అయితే తీసుకొస్తుండు. ఫ్రెండ్స్, డైమో అయితే ఓపెన్ చేస్తున్నా. ఫ్రెండ్, డైమోకు దీనికి రేట్ వచ్చేసి ఫోర్ థౌజండ్, నాలుగు వేల రూపాయలు అంటుండు. తక్కువ అసలే లేదట. ఎంత రిక్వెస్ట్ చేసినా అసలే తక్కువ తీసుకుంటాడు. ఒక వంద రూపాయలు తక్కువ చేసిండు బ్రతిమలాడంగా. చూడండి, టీవీఎస్ కంపెనీ ఇది. ఫ్రెండ్స్, బిల్ అయితే చేస్తుండు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.